Hello friends, welcome to my channel Raji Kalyan 9488 అండి. ఆకుకూర పప్పు మీరు ఎప్పుడైనా సరే రెండు ఆకుకూరలు కలిపి వేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఉత్తి పాలకూర ఒక్కటే కాకుండా పాలకూర చుక్కకూర కలిపి చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి టేస్ట్. ఏంలో ఫస్ట్ పప్పుని ఉడకపెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇక ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోనే ఫస్ట్ పోపు వేసేసుకోండి. మళ్ళీ మనం విడిగా పోపు వేసుకునే అవసరం ఉండదు. ఇక ఆకుకూరని శుభ్రంగా కట్ చేసి మగ్గిచ్చేసేసేయండి. బాగా బాగా మగ్గిన తర్వాత అప్పుడు మనం పప్పు ఉడికిపోయి ఉంటుంది కాబట్టి మీరు దాంట్లో కలిపేసుకుని అప్పుడు ఉప్పు వేసేసుకోండి. అంతే, మనకి పప్పు రెడీ అయిపోతుందండి. ఇలాగా ఆకుకూర పప్పు చాలా బాగుంటుందండి టేస్ట్. మనం వీక్లో 2 టైమ్స్ కంపల్సరీగా ఆకుకూరలు తీసుకోవాలి. ఇలాగ పప్పుగా అయితే మాత్రం ఇంకా బాగుంటుందండి టేస్ట్. మీరు ఇలా చపాతీలో కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం రోజు ఒక ఆకుకూర తీసుకోవాలి, రోజు ఒక కర్రీ ఏదైనా కూడా తీసుకోండి. అలాగా హెల్త్కి చాలా మంచిది. Please like, subscribe my channel.